ఎక్కడ కూడా సంతోషం లేదు, ఆనందం లేనటువంటి పరిస్థితిలో ఉన్న ఐనేయా దగ్గరికి పేతురు వచ్చి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఏమంటున్నాడట? ఐనేయా, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు, నీవు లేచి నీ పరుపు నీవు లేచి నీ పరుపు నీవే పరుచుకొనుమని అతనితో చెప్పగా వెంటనే అతడు లేచెను. హల్లెలూయా.
హల్లెలూయా.
మన దేవుడు ఏ దేవుడు?
స్వస్థపరచువాడు.
స్వస్థపరచు యెహోవా నేనే అన్నాడు. గాయం చేయవాడు నేనే, గాయం మాన్పువాడు నేనే అన్నాడు. యెహోవ రఫా ఆయనకున్నటువంటి పేరు స్వస్థపరచు దేవుడు. ప్రియదేవుని బిడ్డలారా, అయితే పేతురు అంటున్నాడు కదా, దేవుడు సేవకుడు అంటున్నాడు. ఇక్కడ సేవకుడు వచ్చి ఆ ఎనిమిది సంవత్సరాలు పడిపోయినటువంటి మనిషిని చూసి అంటున్నాడు తెలుసా, అయినయ్యా అంటే యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. అయ్యో, ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఏ వ్యాధి చేత, ఏ రోగం చేత, ఏ అనారోగ్యం చేత పట్టి పీడింపబడుతున్నావో, కొన్ని ఏళ్ల నుంచి నీకు ఈ సమస్యతో బాధపడుతుంటే ఈరోజు దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు నిన్ను, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. ఆమేన్.